Hello designers, మనం ఏంటంటే ఆ గ్రేడియంట్ ని షేప్ కి కాకుండా ఒక టెక్స్ట్ కి మనము Gradient అనేది ఎలా క్రియేట్ చేయాలి, టెక్స్ట్ లో మనకు విత్ స్ట్రోక్ ఎలా క్రియేట్ చేయాలనేది మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. డన్. మనం మళ్ళీ ఒకసారి ఫిగ్మాలో డైరెక్ట్ గా మళ్ళీ ఒకసారి ఫ్రేమ్ తీసేసుకొని డెస్క్టాప్ ఫ్రేమ్ తీసుకుందాము. డెస్క్టాప్ ఫ్రేమ్ లో మనం ఏం చేద్దామంటే టెక్స్ట్ రాద్దాం first. Right, Telugu UI UX designing. Done. Text రాసుకున్న తర్వాత దీనికి మనం ఫాంట్ స్టైల్ వచ్చేసి రైట్ సైడ్లో ఓపెన్స్ తీసుకుందాము. It's looking good. Next bold. ఓకేనా? దీంట్లో సరే మీకోసం కొంచెం క్యాపిటల్ లెటర్స్ రాద్దామా. డన్. Plus enter. ఇలా తీసేసుకొని 90 ఉంది కదా, 150 పెడతాను. సైజ్ ఇంక్రీజ్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. So we have two options అనమాట. ఇక్కడ ఏంటంటే ఫిల్ కలర్ ఒకటి ఉంటుంది, స్ట్రోక్ ఉంటుంది. మనకు ఫిల్ కలర్లో ఏమో ఇండివిజువల్గా కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మాన్యువల్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని ఇలా చేంజ్ చేసుకోవచ్చు. దీనికి Gradient అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ Gradient ఆప్షన్ ఉంటుంది. Gradient సెలెక్ట్ చేసుకోండి. ఈ గ్రేడియంట్లో టూ షేడ్స్ ఉంటాయి మనకు, మన ఇష్టం. ఇలా డన్. సో ఇప్పుడు దీని యాంగిల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మీరు, ఇలా లెఫ్ట్ అండ్ రైట్. డిజైన్ చేసేప్పుడు క్రాస్ చెక్ చేసుకోండి. గ్రేడియంట్ని మనం చాలా బ్యూటిఫుల్గా మీకు ఎలా అంటే అలా వాడచ్చు. Done. It's looking good. ఇదనమాట. తర్వాత దీంతో పాటుగా డెస్క్టాప్ ఫ్రేమ్ని డూప్లికేట్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ జూమ్ చేసుకుందాము. దీంట్లో సార్ నాకు సపరేట్గా కావాలి అనుకున్నప్పుడు Gradient అవసరం లేదు, నాకు వేరే ఎఫెక్ట్ కావాలి అని మీరు ఎప్పుడైతే అనుకుంటున్నారో అప్పుడు మనం ఏం చేయొచ్చు చూద్దాం ఒకసారి. ఓకేనా? సో ఇప్పుడు దీంట్లో ఫిల్ కలర్ క్లోజ్ చేసేసి డైరెక్ట్ స్ట్రోక్ అనమాట. స్ట్రోక్కి కూడా మనం ఇండివిజువల్గా కావాలంటే మీరు Gradient క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్ట్రోక్లో ఆప్షన్ రైట్ సైడ్లో చూడండి ఒకసారి. స్ట్రోక్ యొక్క వెయిట్ అనమాట 3% లేదంటే 5%. విజిబిలిటీ కోసం నేను 5% యాడ్ చేశాను, బట్ ఇంత అవసరం ఉండదు. మనం డిజైనింగ్లో వచ్చేసి చాలా తక్కువ వాడతాం, 2% 1.2లో యూజ్ చేస్తుంటాం అనమాట. సో ఇలా ఇది fill colour with gradient. And ఈ టెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఓన్లీ స్ట్రోక్ అనమాట, not fill colour. ఈ స్ట్రోక్కి కూడా మీరు Gradient అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సి Gradient, దీంట్లో కూడా మల్టిపుల్ Gradient వాడుకోవచ్చు. Select this colour, change this colour, perfect. See ఇలా మనం ఈ విధంగా గ్రేడియంట్ని షేప్స్కే కాకుండా మనం టెక్స్ట్కి కూడా వాడుకోవచ్చు. At the same time single టెక్స్ట్కి వాడుకోవచ్చు, స్ట్రోక్కి వాడుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా మిగతా టిప్స్ అనేది నెక్స్ట్ వీడియో నేర్చుకుందాం. Right, thank you so much.